ఫిష్ కర్రీకి ఏ మాత్రం కూడా తగ్గని చామదుంపల కుర్మా. ఇది ముందుగా చామదుంపల్ని ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని శుభ్రంగా దాంట్లో పెరుగు, ఉప్పు, కారము, పసుపు, అల్లం పేస్టు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా కలిపి పట్టి పక్కకు పెట్టుకోండి. ఈ లోపు అదంతా మ్యారినేషన్ అనేది మంచిగా అవుతుంది. నేను అల్లం పేస్ట్ మర్చిపోయాను కాబట్టి మళ్ళీ సెకండ్ టైం వేసి కలుపుతున్నాను. సో దీన్ని అంతా మ్యారినేట్ చేసుకుని పక్క పెట్టుకుంటే మసాలాలన్నీ దానికి చక్కగా పడతాయి. ఈలోపు పోపు తయారు చేసుకుందాము. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఒకటేసారి వేసుకుంటున్నానండి, ఏం ప్రాబ్లం లేదు. ఇదంతా కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర కలిపి పట్టిన పేస్ట్ అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్. టమాటాలు అంత పులుపు లేవు అనుకుంటే మీరు దాంట్లో కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకున్నారంటే పుల్లదనం కూడా వస్తుంది. మళ్ళీ మనం సపరేట్గా ఏం చేయాల్సిన పని ఉండదు. సో ఆ టమాటా గ్రేవీ అంతా వేసి దాంట్లో కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు వాటిని బాగా మగ్గనిస్తే పచ్చిదనం అంతా పోతుంది. పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా శామదుంపల్ని, ఆ శామదుంపల్ని ఇందులో వేసేసుకొని ఇంకొంచెం నీళ్లు పోసుకొని వదిలేసామంటే చక్కగా ఉడుకుతుంది. ఆ మసాలాలన్నీ కూడా గ్రేవీకి, ఆ ముక్కలకి అన్నిటికీ పడతాయి. సో కొంచెం టైం తీసుకుంటుంది అంతే. సిమ్లో పెట్టి మగ్గించుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో వేడి వేడి అన్నం వండుకొని దీంతో తిన్నామంటే అసలు ఎంత బాగుంటుందో, ఫిష్ కర్రీ లాగే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా చామదుంపలు పులుసు పెడతారు ఎక్కువగా చాలామంది, కుర్మా చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. సో ఈరోజు నేను కూడా అంతే, ఎప్పుడు పులుసు పెడతాను. ఈసారి కొంచెం టైం దొరికింది కాబట్టి నేను కూడా కుర్మా చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. చూడండి ఎంత బాగా ఉడుకుతుందంటే గ్రేవీ కూడా భలే చిక్కగా ఉంటుంది. మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఆ ముక్కలు పెట్టుకొని తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్లో కొత్తిమీర. పులుసు కూరలకి ముఖ్యంగా వేసుకోవాల్సింది ఏంటి అని అంటే మెంతి పిండి, లేదంటే తాలింపులో మెంతులు వేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను. మెంతిపిండి ఖచ్చితంగా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసుకోండి. అవసరం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఏ కర్రీకైనా సరే మనం కొంచెం టైం కేటాయించాలి. సిమ్లో పెట్టి ఉడికించుకునే కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయి. అవుట్పుట్ అయితే సూపర్ వచ్చింది. Thanks for watching అండి. Do subscribe my channel. మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా? చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.